తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో గడియారం సెంటర్ వద్ద ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం నాయకులతో కలిసి భారీ కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఆనాడు ఢిల్లీలో తాకట్టు పెట్టే పరిస్థితి ఉంటే పార్టీని స్థాపించి 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడారన్నారు. మహిళలకు పురుషులతో సమానంగా ఆస్తి హక్కు కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Rafi, నాయకులు నలవల రాజేష్, పసల గంగాప్రసాద్, కట్టా వెంకటరమణారెడ్డి, అవధానం సుధీర్, ఆకుల కుబేరు, మణి, నసీం తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, భారతదేశంలో స్వాతంత్రం వచ్చేదానికి గాంధీ మహాత్ముడు ఏ విధంగా ఒక ప్రపంచాన్ని సృష్టించి అహింసావాదంతో ఈ దేశానికి స్వాతంత్రం ఏ విధంగా తీసుకొచ్చాడో, అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయంగా అదేవిధంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ఆయన ఎన్టీ రామారావు గారు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టే పరిస్థితి ఆనాడు ఉంటే, ఈరోజు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టేదానికి ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి 9 నెలల్లోనే రాష్ట్రంలో అధికారానికి తీసుకొచ్చాడు. అంతకు మునుపు కూడా ఆయన సేవా తత్పరత ఉండేది. మహిళలకి పురుషులతో సమానంగా ఆస్తి హక్కు కల్పించారు.
ఈరోజు సుమారు 1,50,000 ఎకరాలు మన ప్రాంతంలో పంటలు పండుతున్నాయంటే ఒక్క సెంటు కూడా ఖాళీ లేకుండా ఇప్పుడు మళ్ళీ రెండో పంట వేశారంటే అది ఎన్టీ రామారావు గారి పుణ్యమే అని చెప్పని కూడా తెలుగు గంగ ద్వారా ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పుణ్యమే అని చెప్పని తెలియజేస్తా ఉంటారు. మీరు ఎక్కడైనా చూడండి, అది 5వ బ్రాంచ్ కెనాల్ కానీ, 6వ బ్రాంచ్ కెనాల్ కానీ, 7 కానీ, 8 కానీ అన్ని బ్రాంచ్ కెనాల్ ద్వారా తెలుగు సాగునీరు అందించి తెలుగు గంగ ద్వారా మరి ఈరోజు వ్యవసాయానికి తోడ్పడుతూ ఉన్నారు. ఆ కాలువలు దోచింది మహానుభావుడు ఎవరంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పి మనం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు రాయలసీమకే తలమానికంగా ఉన్న సిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా పద్మావతి యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు తన ఆలోచన మేరకు పెట్టిన విధానాలు అని చెప్పని మనం చేస్తూ ఉన్నారు. ఈరోజు టీటీడీలో నిత్య అన్నదానం కొన్ని వేల మంది భోంచేస్తున్నారంటే పేదవాళ్ళు, అది ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకే జరిగిందని చెప్పని మనం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన బాటలో పయనిస్తూ, ఆయన కానీ ఆయన కుమారుడు నారా లోకేష్ బాబు గారు కానీ తాత ఇచ్చిన ఆశయాలను కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేని విధంగా తీసుకొస్తా ఉన్నారంటే మరి వాళ్ళు ఇద్దరు కూడా తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు గారు అని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నారు. ఈరోజు యువతకు ప్రాధాన్యత ఇచ్చి, మరి కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చి, కార్యకర్తే ఈ యొక్క పార్టీకి ప్రభుత్వానికి అధినేత అని చెప్పని ఒక నినాదంతో ఈరోజు నారా లోకేష్ బాబు గారు పోతున్నారంటే ఆయన కార్యకర్తలు ఎంత గౌరవిస్తున్నారో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తూ ఉన్నారు. మరి ఎన్టీ రామారావు గారితో అయిపోద్ది ఈ పార్టీ, ఇంకెవరు దాన్ని నడపలేరని చెప్పి అనుకున్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని భుజాన్ని వేసుకొని ఈరోజు ఎన్టీ రామారావు గారి కంటే కూడా చారిష్మా లేకపోయినా కార్యకర్తల బలంతో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాయంటే మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతకి అది నిదర్శనం అని కూడా తెలియజేస్తూ ఈరోజు ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యనిర్వాహకులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారు నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, మరి ఆయన ఆశయాల్ని మనం అందరం కూడా కొనసాగించాలా, తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనం అందరం కూడా గర్వపడాలని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.